అన్న మీ పేరు?
ముదిలి నాగరాజన్న.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు బొమ్మ?
గత ప పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్విఘ్నంగా పెడుతున్నామండి.
మరి గతంలో ఎప్పుడన్నా మీకు బొమ్మ పెట్టుకున్నప్పుడు ఏమైనా ఆంక్షలు పెట్టారా? అంటే కరెంటు ఫ్రీ ఇవ్వటం కానీ లేదా డీజే బాక్సులు పర్మిషన్స్ కానీ అలా ఫ్రీ ఏమైనా ఉందా అసలు గతంలో?
నేను గతంలో వైసీపీ ప్రభుత్వంలో అయితే లే లేదండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ప్రభుత్వంలో ఆయన ఆంక్షలు ఏం పెట్టలేదు. ఫ్రీ కరెంటు, ఉచిత కరెంట్ ఇస్తున్నారు. రేపు దసరా నవరాత్రులు కూడా ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి ఏంటి లోకేష్ గారు హామీ ఇచ్చారు. హామీ మేరకు ఇప్పుడు మండపాలన్నిటికీ ఉచిత కరెంట్ ఇస్తున్నారు. నారా లోకేష్ గారు ఏంటంటే ప్రతి మండపానికి ప్రతి జిల్లాకి చెప్పారు ఉచిత కరెంటు ఏంటి రేపు దసరా నవరాత్రులు కూడా ఇస్తామని చెప్పి ప్రకటించారు.
అన్న మరి ఈ రోజున వైసీపీ వాళ్ళు ఒక ఒక ఊరిలో వినాయకుడి బొమ్మ దగ్గర చికెన్ భోజనాలు పెట్టడం అసలు మీరు ఎలా చూస్తారు అసలు?
అది చాలా బాధాకరమైన విషయం అండి. హిందూ ధర్మాన్ని కించపరచడమే కాదు, అది మన హిందూ సాంప్రదాయాన్ని, హిందూ ధర్మాన్ని, సాంప్రదాయాన్ని తుంగలో తొక్కినట్టు చేస్తున్నారు. దీని దీనిపై మేము చాలా ఖండి తీవ్రంగా ఖండిస్తున్నామండి. హిందూ ధర్మం పట్ల మాకెంత గౌరవం ఉందో నియమ నిష్టలతో చేస్తాం. అది ఏంటంటే కొంతమంది ఏంటంటే కావాలని చెప్పి వైసీపీ బ్యాచ్, పేటీఎం బ్యాచ్ అంటారు. ఆ పేటీఎం బ్యాచ్ ఏం చేస్తున్నారంటే నీసు భోజనాలు పెడతాం ఏంటి, హిందూ ధర్మాన్ని కనిపించకుండా చేద్దామని జగన్ చేసే పనే అదే. హిందూ ధర్మాన్ని ఏంటంటే కనిపించకుండా చేయాలి. అది ఆయన తరం కాదు. దేవుడితో ఆటలాడితే ఏంటి, గతంలో చూసాం. ఇప్పుడు వెంకన్న స్వామితో లడ్డు విషయంలో చూసాం. అలాగే వినాయకుడితో అసలు ఆటలాడితే ఆ వినాయకుడు అనేది పవరు, ఆ పవర్ అనేది చూపిస్తాడు. ఆ చూపించాడు కాబట్టి ఇప్పుడు పదకొండు సీట్లకి రేపు అది కూడా పార్టీ మనుగడ లేకుండా పోద్దని చెప్పి మేము చేస్తున్నాం.
అంటే అన్న మీరు గతంలో ఎప్పుడన్నా వైఎస్ రాజశేఖర జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ భార్య సతీమణి ఎప్పుడన్నా గుళ్ళకి రావడం ఎప్పుడన్నా గమనించారా మీరు?
గుళ్ళకి రావటం గమనించారండి. ఏ మీడియాలో అయినా మీరు చూసారండి? ఏ మీడియాలో అన్నా మీరు చూసారా కొబ్బరికాయ కొట్టడం కానీ గుళ్ళకి రావటం కానీ? ఏంటి మొన్న రీ రీ రీసెంట్గా రీసెంట్గా స్క్రోలింగ్ ఏంటంటే జగన్కి ఇస్తే కొబ్బరికాయ పక్కన వెలంపల్లి సీని గారికి ఇచ్చారు కొట్టమని రీసెంట్గా. అది మీరు చూసారా? ఎందుకు కొట్టలా? హిందూ సాంప్రదాయం పట్ల ఆయనకేం గౌరవం ఉంది?
అసలు హిందూ సంప్రదాయం అంటే ఒక పెళ్ళి అయితే భార్యాభర్తలు ఇద్దరు వచ్చి గుడికొచ్చి పూజ చేయటం అలా చూస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఒకరే వచ్చి ఎప్పుడన్నా వచ్చినా ఒకరే వస్తాం లేదా తుండు సరింగి మెడలో తుండేసుకోకపోవటం ఎలా చూడొచ్చు అంటారు?
ఆ సాంప్రదాయం ఆయనకి లేదండి. హిందూ సాంప్రదాయం మీద ఆయనకు గౌరవం లేదు. ఆ గౌరవం అనేది హిందూ సాంప్రదాయం, హిందువులు అంటేనే చిన్న చూపు ఏంటి ఆయనకి.
అది మొన్న క్లియర్గా ఏంటంటే మీ మీడియాలో మీరు చూశారు, వెలంపల్లి సీను చేతికి కొబ్బరికాయ ఇచ్చి మీరు కొట్టండి అని చెప్పాను. అది ఎంతవరకు సమంజసం? ఇప్పుడు మా భగవంతుడి మీద భక్తితో వస్తారు ఎవరైనా, కొబ్బరికాయ ఇస్తే కొడతాం, సతీ సమేతంగా వచ్చి కొడతానికి ఏం అభ్యంతరం అండి? ఏంటి ఇప్పుడు మన మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారే అలాంటి ఆయన్ని హిందూ ధర్మాన్ని మనం మన ఎంత గౌరవించాడు ఏంటి ఆ అబ్దుల్ కలాం. ఆయనకి లేనిది ఈయనకేంటండి? ఈయన ఆఫ్టర్ ఆల్ సీఎం, ఆయన మాజీ రాష్ట్రపతి రాష్ట్రపతి ఆయన ప్రతి గుడికి వచ్చేవాడు, ప్రతి హిందూ ధర్మాన్ని ఎంత చేశారో వాళ్ళకి తెలుసు ఏంటి. అబ్దుల్ కలాం కన్నా గొప్ప వాళ్ళు ఏం కాదు కదండి.
మరి ఎలా ఉంది సార్ మరి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది మీకు మండపాల విషయంలో కానీ లేదా మీకు సంక్షేమ పథకాలు అందించడంలో కానీ ఎలా ఉంది అసలు ప్రభుత్వ పనితీరు?
గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం ఏ ఏదైనా సరే ఇప్పుడు ఉచిత మండపాలకి కరెంట్ ఇచ్చారు. అలాగే నవరాత్రులు కూడా లోకేష్ గారు హామీ ఇచ్చారు ఏంటి, నవరాత్రులు కూడా ఇస్తాం మీరు మండపాలు పెట్టుకోండి అంటే హిందూ ధర్మం పట్ల లోకేష్ గారికి ఎంత అవగాహన ఉందో, ఎంత గొప్పతనమో మన హిందూ ధర్మంలో ఆయన ఆచరిస్తున్నారు. మన లోకేష్ గారు హిందూ ధర్మాన్ని ఆచరిస్తున్నారు కాబట్టి ఈ యువతకి ముందుకు వస్తున్నారు. మీరు ప్రోత్సహిస్తున్నారు, ఆయన యువతనే ప్రోత్సహిస్తున్నారు. ఏమని ప్రోత్సహిస్తున్నారు? మీరు మీరు చేయండి, మేము ఉచితంగా కరెంట్ ఇస్తాం, మేము అన్నీ సపోర్ట్ ఇస్తున్నాం, ప్రభుత్వం తరపున అన్ని సాయం చేస్తాం అని లోకేష్ గారు చెప్పడం జరుగుతుంది.
Thank you sir. Sir నమస్తే అండి. అసలు హిందూ సంప్రదాయం అసలు అంటే ఏమంటారు అసలు?
చెప్పండి. హిందూ సాంప్రదాయం అంటే వందం కృష్ణే జగద్ జగద్గురుం అని అని చెప్పేసి హిందూ శ్రీకృష్ణ భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు కానీ ఒక పరమేశ్వరుడు కానీ ఓం నమ శివాయ వందే జగద్గురుం శ్రీ విఘ్నం వినాయకము ఏదైతే మొదలవుతుందో విఘ్న విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడి యొక్క పూజ అంటే ఏదైతే పండుగలు మనకు హిందువులకు సాంప్రదాయబద్ధంగా వస్తాయో అటువంటి పండుగలకు ఆద ఆదిదేవుడైనటువంటి విఘ్నేశ్వరుడు వినాయకుడు. ఆయన పూజిస్తే ఏ విఘ్నాలు తొలగిపోయి శుభ్రంగా మన వ్యాపారాలు మన జీవన శైలి బాగుంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా హిందూ సాంప్రదాయ ప్రకారము వినాయకుడిని పూజించి ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు తీసుకొని ప్రతి ఒక్కరూ ముందుకెళ్తుంటారు.
అంటే సార్ మరి ఈ రోజున కొంతమంది నాయకులు ప్రభుత్వానికి అతీతంగా, వినాయకుడి గుడి అతీతంగా మండపం దగ్గర చికెన్ భోజనాలు పెట్టడం, నీచు భోజనాలు పెట్టడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
చాలా తప్పు అది. చాలా పవిత్రమైన చోట చా భగవంతుడికి ఈ పూజలు జరిగే చోట అటువంటి పనులు చేయటం అనేది చాలా తప్పు. అది క్షమించరాని నేరము. అది భగవంతుడు కూడా క్షమించరాని నేరము. భగవంతుడిని భక్తితో పూజించాలి. ఫలమో పుత్రమో పుష్పమో పోయమో ఇటువంటివి పెట్టి భగవంతుడిని పూజించాలి. కానీ చికెన్ భోజనాలు మటన్ భోజనాలు పెట్టి ఈ విధంగా దేవుణ్ణి అపచారం చేయటం అనేది అది చాలా తప్పు, తప్పుడు నిర్ణయము. అటువంటి వాళ్ళను భగవంతుడు క్షమించను కూడా క్షమించడు. అది
అంటే సార్ మరి ప్రభుత్వం వచ్చాక మీకు ఉచితంగా కరెంటు ఫ్రీ ఇవ్వటం కానీ లేదా ఏ ఎలాంటి ఆంక్షలు లేకుండా మీకు ఫ్రీగా కరెంటు కానీ లేదా మండపం దగ్గర పోలీస్ ప్రొటెక్షన్తో కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఈ మండపాల దగ్గర కరెంట్ అనేది నారా లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పి గొట్టిపాటి రవికుమార్తో గారితో మాట్లాడి ఇరి విద్యుత్ శాఖ మంత్రితో పాతి కోట్లైనా ముప్పై కోట్లైనా సరే దే వినాయకుడి యొక్క నవరాత్రులకు మరి రేపు వచ్చే దసరా నవరాత్రులు కూడా ఉచిత కరెంట్ ఇచ్చి భక్తులను ఎంత పర్మిషన్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ఏవి కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆఫీసర్లు కూడా వాళ్ళు సజెషన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా భక్తులు సంతోషంగా పండగలు జరుపుకునేదానికి నారా లోకేష్ బాబు గారి గవర్నమెంట్ చాలా ముందుకు వచ్చింది. పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుగుతున్నాయి, పెద్ద ఎత్తున పండగలు జరుపుకొని జ ప్రజలు సుఖశాంతులతో పండగలు జరుపుకుంటున్నారు, ఆనందంతో ఎల్లివిరుస్తున్నారు.
సార్, మరి వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అసలు హిందూ సంప్రదాయం అంటే ఏంటో తెలుసా? అసలు
హిందూ సాంప్రదాయం అనేది వాళ్ళకి తెలియదండి. హిందూ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు నడవరు. ఒక హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక గుడికి వెళ్ళినప్పుడు ఒక జీర్ గారు కానీ ఒక ఇస్వం గారు కానీ ఒక ఏం చేస్తారంటే శ్రీమాన్ శ్రీమాత గోత్రస్య అని గోత్రనామాలతో పూజ చేస్తారు. అటువంటి గోత్ర వాళ్ళు చెప్పించి వాళ్ళు ఎప్పుడూ పూజ చేసిన దాఖలాలు లేవు. వాళ్ళు హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక అన్నదానం కానీ ఒక దేవుడి ప్రసాదం కానీ తీసుకొని తింటున్నట్టుగా కూడా తిన్నట్టుగా ఆరగించినట్టుగా కూడా ఎక్కడా దాఖలాలు లేవు. వాళ్ళు హిందూ సాంప్రదాయం కాదు. వాళ్ళు హిందువులను కూడా మభ్యపెట్టడానికి, ఎందుకంటే తెలియని వీళ్ళ జనాల్ని మభ్యపెట్టడానికి ఏదో హిందూ సాంప్రదాయం అనే ఒక ముసుగేసుకున్నారు తప్ప హిందూ సాంప్రదాయంలో వాళ్ళు ఎప్పుడూ ప్రా ప్రార్థించలేదు, చేయలేదు కూడా. తిరుపతికి వచ్చినప్పుడు భార్యాభర్త వచ్చి పట్టు వస్త్రాలు, ఈవెన్ ఉత్సవాలకు వచ్చినప్పుడు భార్యాభర్త కలిసి ఉత్సవాలు చేసి ఆ పట్టు వస్త్రాలు సమర్పించాల. అప్పుడు దేవుడికి దానికి పుణ్యఫలము పెట్టిన భక్తుడికి దేవుడికి కూడా దానికి ఇది ఉంటుంది. కాబట్టి ఆ ఆ పట్టు వస్త్రాలు అనేది భార్యాభర్త కలిసి పెట్టాల. ఆయన ఐదేళ్ల పరిపాలనలో ఎప్పుడు కూడా భార్యతో కలిసి పట్టు వస్త్రాలు సమర్పించిన దాఖలాలే లేవు.
అసలు హిందూ సంప్రదాయం అంటే అసలు నమ్మకమే లేదంటారా వాళ్ళకి?
హిందూ సాంప్రదాయం ప్రకారం వాళ్ళకి నమ్మకమే లేదు. వా వాళ్ళకు హిందూ సాంప్రదాయం అంటేనే అది కుదరదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే హిందూ సాంప్రదాయం ప్రకారం హిందువుల్ని కలుపుకొని మేము కూడా హిందువులు మేము చెప్పడానికి తప్ప వాళ్ళకి ఎటువంటి హిందూ సాంప్రదాయం అనేది లేదు.